నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ మీద భారత్ చాలా అగ్రెసివ్గా వెళ్ళింది. కానీ ఒక స్టేజ్కి వెళ్ళిన తర్వాత అంటే మనం అనుకున్న లక్ష్యాలు తీరక ముందే మొత్తం ఓడి అంటే ఓడిపోయింది అన్నట్టుగా వెనక్కి వచ్చేసింది భారత్. అంటే ఇప్పుడు దాన్ని విరమించుకున్నది ఎందుకు అని అంటారు? అది ట్రంప్ పాత్ర ఏముందంటారు ఇందులో ముఖ్యంగా? ఎందుకంటే ఆయనే ఆపినట్టు, ఇద్దరి మధ్యలో నేను మాట్లాడినా సార్ అంటే సాల్వ్ చేసినా అన్నట్టుగా మాట్లాడారు. అసలు ఏం జరుగుతుందంటారు?
యా, సడన్గా ట్రంప్ స్టేట్మెంట్ అనేది ఒక రకంగా షాక్ గురి చేసింది ఇండియాలో ప్రజల్ని, ముఖ్యంగా బీజేపీ సపోర్టర్స్ని, యుద్ధాన్ని సపోర్ట్ చేసే వాళ్ళని, పాకిస్తాన్ ఓడిపోతుంది, మనం పాకిస్తాన్ని పెద్ద దెబ్బ కొట్టబోతున్నాం అని నమ్మిన వాళ్ళని ఒక దారుణమైన డిప్రెషన్లోకి ఈ ట్రంప్ నెట్టేసింది. నమ్మాలా లేదా తెలియలేదు, ఇదంతా అబద్ధమేమో, ట్రంప్ ఊరికే ట్రంప్ పేరుతో ఎవరో ఇచ్చారేమో ఇలా అనుకున్నారు. కానీ అది నిజమే అని చెప్పి ఐదు గంటలకి మన ఐదు కాదు మూడు గంటల తర్వాత మూడున్నర గంటల ప్రాంతంలో మన ఫారిన్ సెక్రటరీ విక్రమ్ మిస్రీ అనౌన్స్ చేశాడు, ఎస్ యుద్ధ విరమణ జరిగిందని. కాకపోతే ఆయన ఎక్కడ కూడా ట్రంప్ పేరు తీసుకురాలేదు. ట్రంప్ పేరు తీసుకురాకుండా పాకిస్తాన్ డీజీఎంఓ, డీజీఎంఓ అంటే director general of military operations Kasif Abdullah ఆయన పేరు. అట్లాగే ఇండియన్ డీజీఎంఓ ఆయన పేరు రాజీవ్ రాజీవ్ గై. సో వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు. సో ఇద్దరి డీజీఎంల చర్చల ఫలితంగా యుద్ధం ఆగుతుంది అని మిస్రీ చెప్పాడు. సో ఇది ఎట్లా ఉందంటే, ట్రంప్ ఏమో నేనే ఆపాను యుద్ధం, రాత్రంతా సుదీర్ఘ రాత్రి చర్చలు జరిపాము, దాని ఫలితమే యుద్ధ యుద్ధం ఆగింది, నేను వాళ్ళ కామన్ సెన్సు ఎక్స్ట్రాడినరీ ఇంటెలిజెన్స్కి వాళ్ళని అభినందిస్తున్నాను అని మాట్లాడాడు. సో పైగా మొదట ఆయన ఇచ్చాడు, ఆయన ఇచ్చిన ఇచ్చిందే కరెక్ట్ అయింది కూడా. అంటే క్లియర్గా ట్రంప్ రోలు దీంట్లో కనిపిస్తుంది. అట్లాగే పాకిస్తాన్ వెర్షన్ చూస్తే పాకిస్తాన్ ఏం మాట్లాడుతుందంటే, ట్రంప్ వీడి వ్యాన్స్ మోడీతో మాట్లాడాడు, జేడి వ్యాన్స్ ఒక అలార్మింగ్ ఇంటెలిజెన్స్ మోడీకి చెప్పాడు, దాంతో మోడీ వెనక్కి తగ్గాడు అని పాకిస్తాన్ మీడియా డాన్ అనే పత్రికలో ఫ్రంట్ పేజీలో ఇది రాశారనమాట. అంటే జేడీ వ్యాన్స్ మోడీకి ఒక అలార్మింగ్ ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ని ఇవ్వడంతో మోడీ యుద్ధాన్ని ఆపేశాడు అని వాళ్ళు చెప్పుకుంటున్నారు పాకిస్తాన్. సో ఇప్పుడు ఇక్కడ చాలా ప్రశ్నలు ముందుకు వస్తున్నాయి. మోడీ ఎందుకు సడన్గా యుద్ధాన్ని ఆపేశాడు? యుద్ధ విరమణకి మోడీ ఎందుకు ఒప్పుకున్నాడు?
ఆ అలార్మింగ్ ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ ఏంటి, ట్రంప్ ఎలా బెదిరించగలిగాడు, మోడీ సా డిక్లేర్ చేసిన గోల్స్ ఏవైతే ఉన్నాయో, ఆబ్జెక్టివ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏవైనా నెరవేరాయా, నెరవేరకుండానే యుద్ధం ఎందుకు ఆపాల్సి వచ్చింది? నిజానికి ఒక యుద్ధం అనేది మూడు రోజులు ఆగడం అనేది జనరల్గా ఎక్కడా జరగదు. స్టార్ట్ అయిన మూడు రోజులు యుద్ధం యుద్ధాలు ఆగవు ఎప్పుడు కూడా, ఎందుకంటే ఆబ్జెక్టివ్స్ అంత త్వరగా నెరవేరవు. పైగా ఏమైనా ఒప్పందంలో పాకిస్తాన్కి ఏమైనా కండిషన్లు పెట్టామా మనం? ఆ కండిషన్కి ఏమైనా ఒప్పుకునిందా పాకిస్తాను? ఏమీ లేదు. టెర్రరిజాన్ని ఆపుతానని చెప్పిందా పాకిస్తాన్? మన గోల్ ఏంటి అసలు యుద్ధంలో? మనం ఎందుకు యుద్ధానికి వెళ్ళాం? ఫస్ట్ మనమే యుద్ధానికి వెళ్ళాం వాళ్ళ దేశం మీద. వాళ్ళు టెర్రరిస్ట్ యాక్టివిటీ చేస్తుండొచ్చు, పహల్గాం కారణం కావచ్చు, కానీ వాళ్ళ భూభాగం మీద యుద్ధానికి వెళ్ళింది మనమే కదా. ఆపరేషన్ సింధూర్ అంటే ఏంటి అర్థం? నాలుగు పాకిస్తాన్ ప్రాంతాల మీద మనం దాడి చేస్తాం. మనం టెర్రరిస్టు క్యాంపులు అంటున్నాం, వాళ్ళు అవి లేదు, మసీదులు, స్కూళ్ళు, కాలేజీలు, ఇండ్లు అని వాళ్ళు చెప్తున్నారు. ఏదేమైనా మనమైతే వాళ్ళ ఇంటీరియర్ భూభాగానికి, అంటే ఇంటర్నేషనల్ బార్డర్ దాటి నూరు కిలోమీటర్ల దూరంలో ఉండే బహవల్పూర్కి కూడా మనం వెళ్ళి అటాక్ చేసాం. మనకి చేసినప్పుడు తెలీదా? ఆపరేషన్ సింధూర్ చేసినప్పుడు మనకి తెలీదా పాకిస్తాన్ దీనికి రిటాలియేట్ చేస్తుంది, మళ్ళీ మనం రిటాలియేట్ చేస్తాము, ఇవన్నీ తెలిసే కదా మనం కూడా యుద్ధానికి వెళ్ళాం, దానికి ప్రిపేర్ అయ్యాము, మన శక్తులన్నింటినీ మోహరించాము, కంప్లీట్ ఫ్రీడము మోడీ ఇచ్చాడు, ఇవన్నీ తెలుసు కదా. మరి తెలిసినప్పుడు నువ్వు సడన్గా ఆపడంలో అర్థం ఏంటి? ఇది నిజానికి బీజేపీని సపోర్ట్ చేసే వాళ్ళందరినీ కూడా చాలా దారుణంగా డిప్రెషన్ లేక నెట్టేసింది. ఎందుకంటే కొన్ని నిమిషాలకు ముందు కూడా, ట్రంప్ ప్రకటన రాకముందు కూడా చాలామంది యుద్ధాన్ని వద్దనే వాళ్ళు కావచ్చు, మోడీని విమర్ రాజకీయంగా దీన్ని ఉపయోగించుకుంటున్నాడని విమర్శించిన వాళ్ళని అతి తీవ్రంగా అటాక్ చేశారు వాళ్ళు. చాలామందిని అయితే ఫిజికల్గా కూడా వాళ్ళు ఇళ్ళకి పోయి ఆఫీసులకి వెళ్ళి అటాక్ చేశారు, ఉద్యోగాలు తీసేశారు. ఆ మధ్య ఒక మొన్న ఒక అమ్మాయిని డిగ్రీ కాలేజీ నుంచి సస్పెండ్ చేశారు. కేరళలో ఒక జర్నలిస్ట్ని నాగపూర్ పోలీసులు వచ్చి అరెస్ట్ చేశారు. ఇలాగా అసలు యుద్ధం వద్దనే వాళ్ళంతా అరెస్టులు చేయడం, కొట్టడం, హ్యూమిలేట్ చేయడం చేస్తూ సడన్గా మోడీ ట్రంప్ చెప్తే యుద్ధం మీరు ఎందుకు ఆపేశారు, ఏ ఆబ్జెక్టివ్స్ నెరవేర్చారని మీరు ఆపేశారు అన్న ప్రశ్నలు ఇవాళ మోడీని చాలామంది అడుగుతున్నారు. సో ప్రజల్లో ఒక గందరగోళం అయితే ఏర్పడింది, యుద్ధం అసలు ఎందుకు ఆగిపోయింది, తెర వెనక ఏం జరిగిందని. అటుపక్కేమో పాకిస్తాన్లో విక్టరీ అని షహబాజ్ షరీఫ్ అనౌన్స్ చేశాడు, మనం సక్సెస్ అయ్యాం, ఈ విక్టరీని జరుపుకోవడానికి మనం ఆయన ఒక ప్రోగ్రాం కూడా ఇచ్చాడు. అదేంటంటే యూమీఈ తషాకూర్. యూమీఈ తషాకూర్ అంటే thanks giving, గ్రాటిట్యూడ్ని చెప్పడం. అది పాకిస్తాన్లో, పర్షియాలో, ఈ ముస్లిం కంట్రీస్, ఇస్లామిక్ కంట్రీస్లో ఆనవాయితీ. ఏదన్నా మిలిటరీ విజయం కానీ, పొలిటికల్ విజయం కానీ, ఇతర ఇతర విజయాలు జరిగినప్పుడు వాళ్ళు ఇటువంటి thanks giving డేని జరుపుకుంటారు, మసీదులో ప్రేయర్స్ చేస్తారు, ఇవన్నీ చేస్తారు. అది ఈరోజు వాళ్ళు అనౌన్స్ చేసుకున్నారు. అంటే వాళ్ళు క్లియర్గా మనం సక్సెస్ అయ్యాం అనేది వాళ్ళు అనుకున్నారు. వాళ్ళు అనుకున్న టెర్రరిస్టులు వచ్చి పహల్గామ్లో అటాక్ చేశారు, మనం పోయి అక్కడ టెర్రరిస్టులని ఏమీ చేయలేదు. పెద్ద టెర్రరిస్టులు ఎవరు అరెస్ట్ కాలేదు, మసూద్ అజర్ లాంటి వాళ్ళు ఎవరు కూడా మనకు పట్టుబడలేదు. సో మన దావూద్ ఇబ్రహీం కావచ్చు, టైగర్ మెమన్ కావచ్చు, వీళ్ళందరూ అంటే మన దేశంలో మేజర్ టెర్రరిస్ట్ యాక్టివిటీస్కి కారణమైన అతిపెద్ద టెర్రరిస్టులు ఎవరిని కూడా మనం పట్టుకోలేదు. ఆ క్యాంపును కూడా మనం ఏం ధ్వంసం చేయలేదు. ఆ ఫ్యామిలీ, మసూద్ అజర్ ఫ్యామిలీ చనిపోయారు, తర్వాత ఒక ఐదు మంది టెర్రరిస్టులు చనిపోయారని ఒక లిస్ట్ ఇచ్చారు మనవాళ్ళు. దాన్ని ఎవరు కూడా కన్ఫర్మ్ చేసే పరిస్థితిలో లేదు. పాకిస్తాన్ కూడా కన్ఫర్మ్ చేయలేదు. నిజంగా వాళ్ళు చనిపోయారా లేదా తెలియదు మనకి. ఆ డెడ్ బాడీలు దొరికాయా లేదా ఏమి కన్ఫర్మేషన్ లేదు. ఒక ఐదు, అది కూడా లేటుగా చాలా విమర్శలు వస్తుంటే నిన్న అనౌన్స్ చేశారు ఐదు మందిని. సో క్లియర్గా మోడీ ఫెయిల్ అయ్యాడు, మోడీ ఆబ్జెక్టివ్స్ ఏవి నెరవేర్చలే నెరవేరలేదు, ఐడెంటిఫై చేయలేదు, ట్రేస్ చేయలేదు, వాళ్ళని చంపలేదు. సో అంటే పనిష్ చేస్తానండి, పనిష్ చేయలేదు. తర్వాత మట్టిలో కలిపేస్తాను వాళ్ళ దీన్నంతా అన్నాడు, ఏ మట్టిలో కలవలేదు. వాళ్ళు ఏం చెప్పుకుంటున్నారు, మనం ఎట్లాగైతే వాళ్ళ ఎయిర్ బేసుల్ని పదకొండు ధ్వంసం చేశామని నిన్న మనం అనౌన్స్ చేశాము, వాళ్ళ దీంట్లో కూడా చూస్తే వాళ్ళు కూడా అనౌన్స్ లిస్ట్ ఇస్తున్నారు, మన ఎయిర్ బేసుల్ని ఎక్కడెక్కడ ధ్వంసం చేశామని వాళ్ళు చెప్తున్నారు. అలాగే మన మిసైల్స్ని మన డ్రోన్స్ని వాళ్ళు కూల్చేసామని వాళ్ళు చెప్పుకుంటున్నారు. వాళ్ళ డ్రోన్స్ నాలుగు వందల డ్రోన్స్ వస్తే మనం కూల్చేసామని మనం చెప్పుకుంటున్నాం. ఇది జరుగుతుంది తప్ప యుద్ధంలో క్లియర్ ఆబ్జెక్టివ్స్ డిసైడ్ అయ్యి యుద్ధానికి వెళ్ళాం. ఆ క్లియర్ ఆబ్జెక్టివ్స్ నెరవేరక ముందే ఎందుకు విత్డ్రా చేసుకున్నాం? మోడీని అతను ఎందుకు భయపెట్టాడు? ఇంత యుద్ధం జరుగుతుంటే ఒక పక్క ఐఎంఎఫ్ ఇప్పుడే వన్ బిలియన్ డాలర్లని పాకిస్తాన్కి బెయిల్అవుట్ ఇచ్చింది. ఐఎంఎఫ్ అంటే అర్థం అమెరికానే, అమెరికా లేకుండా ఐఎంఎఫ్ లేదు. సో ఐఎంఎఫ్ఏ అంటే అమెరికా ఒక ఇంత యుద్ధం జరుగుతుంటే ఒక పక్క వన్ బిలియన్ డాలర్లు ఇచ్చి మోడీకి వ్యాన్స్ ఫోన్ చేసి, జేడీ వ్యాన్స్ ఫోన్ చేసి బెదిరించాడు అనేది వాళ్ళు చెప్పుకుంటున్నారు. సో క్లియర్గా లేదు అసలు ఎందుకు యుద్ధాన్ని ఆపామనేది మన ప్రభుత్వం క్లియర్గా చెప్పట్లేదు. కండిషన్ ఏంటి? పైగా ఇదేమి పేపర్ అగ్రిమెంట్ కూడా కాదు, ఓరలే. ఇంకా పన్నెండో తేదీ మళ్ళీ కూర్చుంటాం అంటున్నారు. పైగా ఇది పొలిటికల్ డిసిషన్ కాదు, వీళ్ళు చెప్పే ప్రకారం మిలిటరీ డీజీఎం వీళ్ళు కదా డీజీఎంఓలు ఇద్దరు కూర్చున్నారని చెప్తున్నారు. మరి పొలిటికల్ డిసిషన్తో కదా యుద్ధం ఆగాలి, ఎందుకు ఆపాలి యుద్ధం అనేది పొలిటికల్ డిసిషన్ ఉండాలి కదా, దానికి ఒక అగ్రిమెంట్ ఉండాలి, క్లియర్గా ఆబ్జెక్టివ్స్ ఇప్పటివరకు ఏం సాధించామని చెప్పాలి. అవేమన్నా చెప్పారా ఇప్పటివరకు? మన ఫారెన్ సెక్రటరీ కానీ వీళ్ళెవరు కూడా మనం ఏమి సాధించాం యుద్ధం వల్ల అనేది ఏమీ చెప్పలేదు.
పాకిస్తాన్ మాత్రం మనం సక్సెస్ అయినాం, ఇండియన్ అగ్రెషన్ని మనం ధైర్యంగా ఎదుర్కొన్నాం, ఇవన్నీ ఆ భాష వాళ్ళ ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నాడు. సో క్లియర్గా మోడీ దీన్ని చాలామంది ఏమంటున్నారు, ఇందిరాగాంధీని కంపేర్ చేస్తున్నారు. ఇందిరాగాంధీ చూడు, ఎవరు చెప్పినా ప్రపంచంలో ఎవరు చెప్పినా వినలేదు, పాకిస్తాన్ నిట్ట నిలువుగా చీల్చేయగలిగింది. మోడీ ఇందిరాగాంధీ కంటే పుడింగ్ అనుకుంటున్నారు అందరూ. కానీ మోడీ పరిస్థితి ఏంటంటే మూడు రోజులు తుస్తమనిపించి బిల్డప్లు ఇచ్చి నేను అది చేస్తాను ఇది చేస్తాను ప్రగల్భాల వాళ్ళకి చివరికి ట్రంప్ చెప్తే యుద్ధం ఆపేశాడు. పైగా మోడీ అనేకసార్లు డిక్లేర్ చేశారు, మేము థర్డ్ పార్టీ ఇంటర్ ఇంటర్వ్యూన్ అవ్వడానికి లేదు, పాకిస్తాన్కి మాకు మధ్య మా ఇది ఇది ద్వైపక్షంగానే మేము తీర్చుకుంటాము అని అనేక సార్లు చెప్పారు. మరి ఇప్పుడు అమెరికా ఒక పక్క అమెరికా పాకిస్తాన్కి ఎఫ్ సిక్స్టీన్ విమానాలు ఇచ్చింది, ఇప్పుడు బెయిల్అవుట్ ప్యాకేజీలు ఇరవై ఐదోది ఇది ఇరవై నాలుగు బెయిల్అవుట్ ప్యాకేజీలు ఐఎంఎఫ్ ఇచ్చిందంటే అమెరికా ఇచ్చినట్టే. పైగా అమెరికా ఏముంటుంది, పాకిస్తాన్ని అది విక్టిమ్ ఆఫ్ టెర్రరిజం అంటుంది. పాకిస్తాన్ టెర్రరిజాన్ని ప్రోత్సహిస్తుంది, టెర్రరిజాన్ని ఇచ్చేస్తుంది మనం చెప్తున్నాం. అమెరికా మాత్రం అది పాపం విక్టిము, అది టెర్రరిజానికి బలవుతుందని అమెరికా చెప్తుంది. అంటే ఇంత క్లియర్గా అమెరికా పాకిస్తాన్ వైపు ఉన్నా కూడా అమెరికా మాట విని అమెరికా మధ్యవర్తిత్వంలో మనం ఎందుకు యుద్ధాన్ని ఆపాలి అనేది ఎక్కువ మంది వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. తెర వెనక ఏం జరిగింది, మోడీ ఎందుకు భయపడ్డాడు అనేది చర్చలు వస్తున్నాయి. అయితే ఇక్కడ రెండో వెర్షన్ చూసుకుంటే మనం మోడీకి సపోర్ట్ చేసేవాళ్ళు కొంతమంది ఏం మాట్లాడుతున్నారంటే అసలు యుద్ధం మనం కోరుకోలేదు, మనం అసలు ఎందుకు వెళ్ళాం ఆపరేషన్ అది ఎందుకు స్టార్ట్ చేసామంటే పదే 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 టెర్రరిజాన్ని మన దేశంలో వాళ్ళు ప్రోత్సహిస్తూ మన ప్రజల్ని మిలిటరీని చంపుతున్నారు కాబట్టి దీనికి బుద్ధి చెప్పడానికే మనం ఆపరేషన్ సింధూర్ చేసాము. అది కూడా మనం నాన్ మిలిటరీ నాన్ సివిలియన్ వాటి మీదే మనం చేసాము, అటాక్ చేసాము.
అటాక్ చేసాం.
కాబట్టి మనం యుద్ధాన్ని కోరుకోలే. కానీ పాకిస్తాన్ మన మీద ఏ స్థాయిలో అటాక్ చేసిందో మనం దానికి రివర్స్గా రిటాలియేటర్గా మనం చేసాం తప్ప మనం యుద్ధాన్ని కోరుకోలేదు. కాబట్టి యుద్ధం ఆపేస్తామని పాకిస్తాన్ ఒప్పుకున్నప్పుడు మనం ఆటోమేటిక్గా ఆగిపోయాం. మన యుద్ధాన్ని కోరుకొని ఉంటే కదా మనకి అది లేదు కదా అని వీళ్ళు చెప్తున్నారు. సో లేకపోతే ఇంత అడావిడి ఎందుకు చేశారా మీరు, ఇంత గోల ఎందుకు చేసింది మీ మీడియా, మేము పాకిస్తాన్ నాశనం అయిపోయింది, ఇంకా అయిపోయింది, మటాష్ అయిపోయింది పాకిస్తాను, అతను పారిపోయాడు, మునీర్ పారిపోయాడు, ప్రధానమంత్రి వెళ్ళిపోయారు, ఇవన్నీ కథనాలంతా ఎందుకు వడ్డించారు మాకు, పాకిస్తాన్ ఏదో మట్లా కలిపేస్తా ఉన్నట్టు ఎందుకు మాట్లాడారు, మేము యుద్ధం కోరుకోకపోతే అని వీళ్ళు అడుగుతున్నారు.
షహబాజ్ షరీఫ్
సో ఈ రెండు వెర్షన్లు ఉన్నాయి. ఓవరాల్గా మాత్రం మోడీ చర్య అనేది అందరినీ డిసప్పాయింట్ అయితే చేసిందని అర్థమవుతుంది. క్లియర్ ఆబ్జెక్టివ్స్ ఏవి నెరవేరకుండా, మనం అనుకున్న గోల్స్ ఏవి లేకుండా ఉత్తుత్తి బెదిరింపులతో, అది కూడా పాకిస్తాన్ ఏమీ బెదరట్లేదు, పాకిస్తాన్ క్లియర్గానే ఉంది, నేనే సక్సెస్ అయ్యానని చెప్పుకుంటుంది పాకిస్తాన్. మనం ఇప్పుడు విజయయాత్ర చేసే పరిస్థితిలో కూడా లేదు, మోడీ సక్సెస్ అయ్యాడని ఒక్క ట్వీట్ కూడా లేదు ఎక్కడ. అంటే క్లియర్గా, పైగా ఇండియా ఫైట్ బ్యాక్ అనే ఒక హ్యాష్ ట్యాగ్ ట్రెండింగ్ కూడా అవుతుంది మళ్ళీ, వదలొద్దండి, ఎందుకంటే మంచి ఊపులో ఉన్నాం మనం, మన బలం ఏంటో చూపించాం, మన ఎస్ ఫోర్ హండ్రెడ్ ఏంటో, మన ఎయిర్క్రాఫ్ట్ శక్తి ఏంటో, మన నేవీ పవర్ ఏంటో చూపించాం. కొద్దిగా పుష్ చేస్తే పాకిస్తాన్ మన కాళ్ళ బేరానికి వచ్చేది, మన పీఓకేను మనకు అప్పగించేది, ఇవన్నీ కూడా చెప్తున్నారు. కానీ ఎక్కడో మోడీ ట్రంప్ బెదిరింపులుగా లేకపోతే ట్రంప్ దేనికి సరెండర్ అయ్యాడని తెలియదు. ఈ అలార్మింగ్ ఇన్ఫర్మేషన్ ఏందనేది కూడా చెప్పాలి. అయితే ఒక్క డౌట్ ఏంటంటే, అలార్మింగ్ ఇన్ఫర్మేషన్ అంటే పాకిస్తాన్ ఏమన్నా న్యూక్లియర్ వెపన్ వేయడానికి రెడీ అయిందా?
ఓకే.
ఎందుకంటే ఎన్ ఎన్సిఏ సమావేశం జరిగిందని వార్త వచ్చింది, వాళ్ళు మాత్రం పాకిస్తాన్ వాళ్ళు దాన్ని డెనీ చేశారు, మేము జరపలేదన్నారు. ఎన్సీఏ అంటే national command of command authority, అంటే న్యూక్లియర్ వెపన్స్ వేయాలా వద్దా అనేది డిసైడ్ చేసే అథారిటీ. సో దా అది వ్యాన్స్ చెప్పాడా మోడీకి, ఇట్లా వాళ్ళు న్యూక్లియర్ వెపన్ ఇవ్వబోతున్నారు, మాకు ఇన్ఫర్మేషన్ ఉంది అని మోడీకి చెప్తే మోడీ ఆపేస్తాడా? అంటే ఆయన చెప్తే కానీ మోడీకి తెలియదా వాళ్ళు వేస్తారో లేదో? ఒక యుద్ధం వచ్చినప్పుడు ఎవడో ఒక దేశం వాడు కోన్ కిస్కాగాడు వచ్చి పలానోడు బాంబు వేస్తాడంటే నువ్వు ఆపేసాయంటే ఆపేస్తారా? ఇలాంటి ప్రశ్నలు అయితే రకరకాలుగా వస్తున్నాయి. ఏదేమైనా యుద్ధం ఆపడం అయితే ఖచ్చితంగా, యుద్ధం ఆగడం అయితే ఖచ్చితంగా మంచిదే. కానీ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎందుకు మొదలు పెట్టావు, నీ ఆబ్జెక్టివ్స్ ఏమిటి, అవి నెరవేరకుండా మూడు రోజుల్లోనే ఎందుకు విరమించుకుంటున్నావు? పోనీ వాళ్ళు ఏమన్నా దానికి కట్టుబడి ఉన్నారంటే లేదు, ఆల్రెడీ మళ్ళీ వాళ్ళు కాల్పులు జరుపుతున్నారు, మళ్ళీ యుద్ధం అనేది జరగచ్చు అని కూడా అంటున్నారు. మరి ఇంతలో దానికి నువ్వెందుకు కాల్పుల విరమణ ప్రకటించావు?